హలో పిల్లలు, welcome to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, ప్రీవియస్ వీడియోలో Kakatiya kingdom గురించినటువంటి ఇంట్రడక్షన్ పార్ట్ చూసాం. సైన్స్ సోషల్ పై గురి N M M S నీ దరి అనేటటువంటి సిరీస్లో మరి దీనికి కంటిన్యూషన్గా మరి ఇప్పుడు Kakatiya డైనెస్టీకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఇక్కడ డిస్కస్ చేద్దాం. Let's see who were Kakatiyas. కాకతీయులు ఎవరు? మనం ఇంతకు ముందుగా కొన్ని రాజ్యాలు, ఒక నాలుగు రాజ్యాల గురించి డిస్కస్ చేశాం. మరి ఈ సౌత్ ఇండియాలో మరొక ముఖ్యమైనటువంటి రాజ్యము Kakatiya డైనెస్టీ. మరి ఈ కాకతీయులు ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Indian in Indian history, especially in medieval period. Medieval period అంటే ఎయిట్ టు ఎయిటీన్త్ సెంచరీ, ఇది గుర్తుకుండిపోవాలి. ఎయిట్ టు ఎయిటీన్త్ సెంచరీ మధ్యలో అనమాట. The Kakatiya Kakatiyas united the entire Andhra area politically and they succeeded in imbibing a spirit of oneness oneness among the Andhras. మొత్తము ఆంధ్ర రీజియన్లో ఉన్నటువంటి అందరినీ కూడా, అన్ని రాజ్యాలని కూడా యునైటెడ్ చేసి మనమందరము కూడా ఒకటి అన్నటువంటి భావనను తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు అంటే కాకతీయులు. They could easily withstand the Muslim invasions from the north and created a spirit in patriotism and independence among the Telugu people. మరి నార్త్లో ఉన్నటువంటి ఢిల్లీ సుల్తాన్ల నుంచి వారి యొక్క ఇన్వేషన్స్, దాడుల్ని తట్టుకుని మరి ఇక్కడ మనము స్వతంత్రంగా బతికేటట్టుగా తెలుగు ప్రజల మధ్య ఒక స్వతంత్ర భావనను వీళ్ళు తీసుకుని రావడం జరిగిందనమాట. ఇదంతా కూడా జనరల్గా ఉంటుంది. మీరేం మనం ఇందులో బిట్స్ మనం పెద్దగా ఎక్స్పెక్ట్ చేయము, జస్ట్ ఒక అవగాహన కోసం మాత్రమే తెలుసుకోండి. They made the word Andhra respectable. Andhra అనేటటువంటి పదానికి వీళ్ళు ఒక మంచి గుర్తింపు ఇవ్వడము, గౌరవం ఇవ్వడము, గౌరవాన్ని తీసుకురావడం జరిగింది. Early Kakatiya served as a feudatories, అంటే సామంతులు అనమాట, ఇది గుర్తుపెట్టుకోవాలి. టు the whom Rashtrakutas, రాష్ట్రకూటులు అంటే వీళ్ళు ఒక రాజ్య వంశం అన్నమాట రాష్ట్రకూటులకు. తర్వాత వెస్ట్రన్ చాళుక్య, వెస్ట్రన్ చాళుక్య కింగ్స్కు వీళ్ళు సామంతులు, అంటే వాళ్ళ కింద పనిచేస్తూ ఉన్నారనమాట. ఎవరు? కాకతీయులు అనమాట. The Kakatiya kingdom emerged after the fall of the Western Chalukyas. Western చాళుక్యులు ఎప్పుడైతే పతనం వాళ్ళ పతనం స్టార్ట్ అయిందో అప్పుడు వీళ్ళు వారి యొక్క రాజ్యాన్ని, కాకతీయులు తమ సామ్రాజ్యాన్ని నెలకొల్పుకోగలిగినారు అనమాట. They ruled most of the eastern Deccan region comprising present day Andhra Pradesh, Telangana, parts of eastern Karnataka and southern Odisha. మరి మన భారతదేశానికి సంబంధించి సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్, ప్రజెంట్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తర్వాత తెలంగాణ మొత్తాన్ని వీళ్ళు పాలించారు. అలాగనే కర్ణాటకలో తూర్పులో ఉన్నటువంటి ఈస్టర్న్ పార్ట్లో కొంత పార్టు కర్ణాటక, అలాగే ఒడిశా యొక్క సౌతర్న్ పార్టును కూడా వీళ్ళు రూల్ చేయడం జరిగిందనమాట. Their contribution is remarkable in Telugu literature. Telugu సాహిత్యంలో వీళ్ళు చాలా ఇది ఏమంటారు, దాన్ని ప్రోత్సహించారనమాట. తెలుగు సాహిత్యాన్ని వీళ్ళు బాగా ప్రోత్సహించడం జరిగింది. They developed fantastic sculptural formations in Telugu land. They even though they continuously participated in war with neighbouring kingdoms as well as Delhi Sultanates, they tried to promote peace and harmony in the Deccan region. మరి వీళ్ళు కంటిన్యూస్గా ఢిల్లీ సుల్తాన్లతో తర్వాత నైబరింగ్ కింగ్డమ్స్తో వీళ్ళు వార్స్లో ఉన్నప్పటికీ కూడా ఆ డెక్కన్ రీజియన్, డెక్కన్ రీజియన్ అంటే ఇప్పుడు సౌత్ ఏరియాలో అనమాట. సౌత్ ఏరియాలో మనము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ ఏరియాలో వాళ్ళు పీస్ నెలకొల్పడానికి చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు తెలుగు లిటరేచరు, తెలుగు పైన ఎక్కువగా వీళ్ళు కృషి చేయడం జరిగింది అనమాట. మరి ఫర్దర్గా చూద్దాం. చూడండి, ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇక్కడ ఇవి ఇక్కడ నుంచి మనం కొన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూడండి, They achieved many victories as part of protecting their empire. మరి వారి రాజ్యని ప్రొటెక్ట్ చేసుకునే క్రమంలో చాలా విజయాలు వీళ్ళు సాధించడం జరిగింది. ఇక్కడ ఒక బాక్స్ ఐటమ్ చూడండి, most important. How does the name Kakatiya originate? Kakatiya అనే పదం ఎలా వచ్చిందనేది చూస్తే సమ్ హిస్టోరియన్స్, హిస్టోరియన్స్ అంటే ఇంతకుముందు చెప్పాం, ఎవరైతే హిస్టరీ గురించి స్టడీ చేస్తూ ఉంటారో, పాస్ట్ విషయాల గురించి స్టడీ చేస్తుంటారో వాళ్ళని హిస్టోరియన్స్ అంటాము. వారి ప్రకారంగా are of the opinion, వారి ప్రకారంగా the word Kakatiya comes as they worshipped the deity Kakati. ఒక దేవత కాకతి అనేటటువంటి దేవతను వీళ్ళను వీళ్ళు పూజించడం వల్ల వాళ్ళను కాకతీయులను పిలిచారు. మరి కాకతీయ ఎవరు అంటే అనదర్ ఫార్మ్ ఆఫ్ దుర్గాదేవి. మరి దుర్గాదేవికి ఇంకొక రూపమే కాకతి అని చెప్పేవాళ్ళు. ఆమెను పూజించడం వల్ల వీళ్ళని కాకతీయులని కొంతమంది హిస్టోరియన్స్ అంటే. Some others say the word Kakatiya has come as they are protectors of the fort Kakati. Kakati అనేటటువంటి ఒక కోట ఉండింది, ఆ కోటకు వీళ్ళు ప్రొటెక్టర్స్గా, రక్షకులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళని కాకతీయులని. మరికొంతమంది అంటే some more historians says that Kakatiyas belong to Kakatipura, Kakatipura a place once ruled by Cholas. చోళులు పారి పరిపాలన, చోళులు అంటే వాళ్ళు ఇప్పుడు కాకతీయులు ఎలాగనో చోళులు కూడా ఒక రాజవంశులు అనమాట. ఆ కా చోళులు పాలి పరిపాలించినటువంటి ఒక ప్రాంతం పేరు కాకతీపుర అనమాట. ఆ ప్రాంతంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరు కాకతీయులు, అందుకు వీళ్ళని కాకతీయులు అని పిలిచేవాళ్ళు అనమాట. ఇది మూడు రకాలుగా ఉన్నటువంటి విషయము. ఇది మూడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. తర్వాత చూడండి, Kakatiya dynasty was founded by Gundyana. Gundyana ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరు ఫౌండరు అంటే కాకతీయ డైనస్టీ ఎవరు ఫౌండర్ అంటే Gundyana. The Kakatiya unified the up upland and lowland cultural cultures of the Telugu region, which brought into being a feeling of cultural affinity among that Those that spoke the Telugu language. అంటే కాకతీయులు మొత్తము అన్ని ప్రాంతాలలో మాట్లాడేటటువంటి తెలుగు మాట్లాడేటటువంటి అందరినీ కూడా ఏకతాటిపైకి చేర్చి మరి తెలుగుకు మంచి గుర్తింపు తీసుకురావడం జరిగిందనమాట. చూడండి, the region as this region as per its location was called Trilinga Desham. వీళ్ళు ఏవైతే యునైట్ చేశారో తెలుగు ల్యాండ్స్ను, వీటన్నింటినీ ఏమంటామంటే త్రిలింగ దేశం అని పిలుస్తాము. త్రిలింగ దేశం అంటే ఏమో కూడా ఇక్కడ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ చూడండి, ఇక్కడ త్రిలింగ దేశం. త్రిలింగ దేశం అంటే చూడండి, త్రిలింగ ప్లేసెస్ ఏవేవి అంటే కాళేశ్వరం ప్రజెంట్కి ఇది తెలంగాణలో ఉంది, శ్రీశైలం మన రాయలసీమలో ఉంది ఆంధ్రప్రదేశ్లో, ద్రాక్షారామం ద్రాక్షారామం కోస్టల్ ఆంధ్రప్రదేశ్, కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో సముద్ర తీర ప్రాంతంలో ద్రాక్షారామం ఉందన్నమాట. ఈ మూడు ప్రాంతాలను కలిపి మనం ఏమంటామంటే త్రిలింగ దేశము అని అంటాము. ఇది గుర్తుపెట్టుకోవాలి, మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. చూడండి, Kakatiya started their rule from Hanumakonda as their capital. హనుమకొండను రాజధానిగా చేసుకుని ఫస్ట్ క్యాపిటల్ అనమాట కాకతీయులు, అక్కడి నుంచి రూల్ చేయడము స్టార్ట్ చేశారు, ఇంపార్టెంట్. తర్వాత చూడండి, రుద్రదేవ ఎవరు అంటే the Kakatiya king, ఇతను ఒక కాకతీయ దే రాజు, కాకతీయులలో ఉన్నటువంటి ఒక రాజు. Build a new capital Orugallu. Orugallu అనేటటువంటి ఒక ఊరును, ఒక క్యాపిటల్ సిటీని ఇతను బిల్డ్ చేయడం జరిగింది, నిర్మించడం జరిగింది. After that they changed their capital from Hanumakonda to Orugallu. అప్పటి నుంచి వాళ్ళు రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చారు. They were also called Andhra Rajas. కాకతీయులను ఆంధ్ర రాజులు అని కూడా వీళ్ళని పిలిచేవాళ్ళు. తర్వాత ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ వన్ చూడండి, Tikkana. Tikkana who contributed the first poetic work Srimadandhra Mahabharatam in Telugu belong to this period. ఈ తిక్కన ఎవరి కాల ఎవరి కాలానికి చెందినవాడు అంటే కాకతీయుల కాలానికి. ఇతను ఏమి రాశాడు అంటే ఇతను ఒక కవి, శ్రీమదాంధ్ర మహాభారతం ఎందులో రాశాడు? తెలుగు భాషలో రావడం జరిగి రాయడం జరిగింది. ఇతను కాకతీయ రాజుల కాలం వాడు, ఇంపార్టెంట్. తర్వాత చూడండి, ఇంకొక బాక్స్ ఐటెంలో ప్రెసెంట్ నేమ్ ఆఫ్ ఓరుగల్లు. కాకతీయుల యొక్క మొదటి రాజధాని హనుమకొండ అయితే అక్కడి నుంచి ఎక్కడికి మార్చారు? ఓరుగల్లు. ఆ ఓరుగల్లు ప్రజెంట్ పేరు ఏం పేరు అంటే వరంగల్. వరంగల్ ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. And its ancient name was what? Ekasilanga Ram. ఇది ఇంకా పాత పేరు, ఓరుగల్లు కన్నా ఇంకా పాత పేరు ఏమంటే ఏక శిలంగా రామ్, ఏకశిలంగా రాము అని పిలిచేవాళ్ళు అనమాట. ఓకేనా?
తర్వాత ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఒక బాక్స్ ఐటము మోస్ట్ ఇంపార్టెంట్. మనం ఇక్కడ నుంచి మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మరి కాకతీయ డైనెస్టీ ఇంపార్టెంట్ రూలర్స్ ఇచ్చారు చూడండి. రూలర్ పేరు, రూలింగ్ పీరియడ్ అంటే ఇంపార్టెన్స్ ఖచ్చితంగా ఇక్కడ నుంచి మనము బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంపార్టెంట్ రూలర్స్ మాత్రం ఇచ్చారు, అందరివి కాదు. అందులో వన్ ఫస్ట్ ఇంపార్టెంట్ వన్ అంటే ప్రోలా టూ, ఇతని పీరియడ్ ఇది. He's what the first independent ruler of the Kakatiya. First independent, స్వతంత్రంగా రాజ్యాన్ని స్థా పరిపాలన చేసినటువంటి మొదటి కాకతీయ రాజు ఎవరంటే ప్రోలా టూ. ఓవరాల్గా స్టార్ట్ చేసింది గుడ్యన గుండ్యన, కానీ స్వతంత్రంగా పరిపాలన చేసినటువంటి మొదటి రాజు ఎవరంటే Prola two. Next Rudradeva, most important ఇతను, తన పీరియడ్ కూడా గుర్తుపెట్టుకోండి. Constructed Rudreshwara temple at Hanumakonda, ఇతని ఇంపార్టెన్స్ అనమాట. ఈ యొక్క టెంపుల్ కట్టాడు, ఏమిది? రుద్రేశ్వర. ఎక్కడ అంటే హనుమకొండ. మహాదేవ, అతని తర్వాత ముఖ్యమైనటువంటి రాజు Mahadeva. He died while besieging besieging the Yadava capital in Devagiri. ఈ దేవగిరి అనేది యాదవుల యొక్క రాజధాని. ఆ రాజధానిని ముట్టడించే క్రమంలో ఇతను చనిపోవడం జరిగింది. తర్వాత Ganapati Deva, most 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 important. ఇతని పీరియడ్ని ఏమంటారంటే గోల్డెన్ ఎరా అంటారు అనమాట. గోల్డెన్ ఎరా అని ఎవరి కాలాన్ని అంటాం కాకతీయులు అంటే గణపతి దేవ పీరియడ్ కూడా గుర్తుపెట్టుకోండి. Nineteen ninety nine to nine twelve sixty two, చాలా సంవత్సరాలు ఇతను పరిపాలన చేశాడు. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ వన్ రుద్రమదేవి, ఈమె పీరియడ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అబౌట్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఈమె రూల్ చేసింది. One and only women ruler of Kakatiya dynasty. ఈమె గురించి ఇంకొంత డీటెయిల్డ్గా మనం నెక్స్ట్ వీడియోస్లో కూడా డిస్కస్ చేస్తాం. తర్వాత ఫైనల్ లాస్ట్ వన్ ఎవరు అంటే ప్రతాప రుద్ర, ఇతని పీరియడ్ గుర్తుపెట్టుకోండి. The last ruler of the Kakatiya dynasty. మరి one by one important rulers గురించి డిస్కస్ చేద్దాం, వాళ్ళ గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. Let's see first one Prola Raja two. ఓకేనా? The reign of the Prola two was a landmark in the history of Kakatiyas. He was the son of Betaraju two. ఇతను బేతరాజు టూ యొక్క కుమారుడు. ఇతని యొక్క పరిపాలన చాలా ఇంపార్టెంట్ అనమాట. He threw off the lordship of the Chalukyas and carved out for himself as independent kingdom. ఇతను ముందుగా వీళ్ళు సామంతులుగా ఉన్నారన్నాం కదా, చాళుక్యుల యొక్క అధికారాన్ని ఎదిరించి మొట్టమొదటిసారి ఇతను స్వతంత్రతను ప్రకటించుకున్నటువంటి రాజు అనమాట వీళ్ళ కాకతీయులలో. It grew and into a powerful kingdom under the his successors, embracing the whole of the Andhra region. He started independent rule from Hanumakonda. ఇతని తర్వాత వచ్చినటువంటి సక్సెసర్స్ అంటే అతని తర్వాత వారసులు అనమాట. వాళ్ళ కాలంలో ఈ ఆంధ్ర రాజ్యం, ఆంధ్ర రీజియన్లో వీరి యొక్క రాజ్యము బలపడింది. ఓకేనా? ఇతను ఎక్కడి నుంచి పరిపాలన చేశాడు అంటే హనుమకొండ నుండి. తర్వాత సెకండ్ ఇంపార్టెంట్ రూలర్ ఎవరు? Rudradeva. Rudradeva's achievements were described in Hanumakonda inscription. Inscription అంటే శాసనం, ఒక రాతి మీద రాసినటువంటి చెక్కినటువంటి మాటల్ని మనం శాసనం అంటాము. ఇతని యొక్క అచీవ్మెంట్స్, అతను సాధించిండేటటువంటి రుద్రదేవుడు సాధించినటువంటిదంతా కూడా ఎక్కడ మనకు తెలుస్తుంది అంటే హనుమకొండ ఇన్స్క్రిప్షన్, హనుమకొండ అనేటటువంటి ఊరిలో వేసినటువంటి శాసనం ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. He defeated a number of neighbouring princes and extended his dominion right up to the bank of the river Godavari. ఇతను తన చుట్టూ ఉన్నటువంటి నైబరింగ్ ప్రిన్సెస్ చాలామందిని ఓడించాడు. తర్వాత రాజ్యాన్ని, డొమినియన్ని ఎంతవరకు విస్తరించాడు అంటే right up to the bank of the river Godavari. Godavari మీరు మ్యాప్లో చూడండి, గోదావరి నది వరకు కూడా ఇతని యొక్క రాజ్యాన్ని విస్తరించాడు. In the south Rudradeva defeated four kings of the Telugu Chola region. Telugu Chola అనేటటువంటి ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి నలుగురు రాజుల్ని ఇతను ఓడించాడు అనమాట. He also invaded Vengi. Vengi అనేది ఒక వంశము, ఆ వేంగి రాజులను కూడా ఓడించాడు. In the last year of his reign he came into conflict with the Yadavas of Devagiri who resulted which resulted in his defeat and death. చూడండి, ఈ చివరి కాలంలో అతని లాస్ట్ ఇయర్స్లో ఇతను యాదవులతో వైరాన్ని తెచ్చుకున్నాడు. ఆ వైరమే తన యొక్క మరణానికి కూడా కారణమైందనమాట. మరి he wrote a book Nitisara in Sanskrit, important. ఇతను ఒక పుస్తకాన్ని రాశాడు. ఎవరు? రుద్రదేవుడు. ఏమి? నీతిసారా. ఏ భాషలో అంటే Sanskrit. He built the magnificent thousand pillar temple, most important. He built the magnificent thousand pillar temple. వెయ్యి స్తంభాల గుడి అంటాం కదా, వెయ్యి థౌజండ్ పిల్లర్, వెయ్యి స్తంభాలు, పిల్లర్ అంటే స్తంభాలు. ఎక్కడ? హనుమకొండలో. ఎవరు కట్టాడంటే కట్టారంటే రుద్రదేవుడు అనమాట. Rudradeva. Orugallu capital built by him. Orugallu అనేటటువంటి క్యాపిటల్ సిటీని కూడా కట్టాడు ఇతను. Continue to be the capital during the period of his successor. అంతవరకు హనుమకొండగా ఉండింది. ఇతను రుద్రదేవుడు కట్టినటువంటి ఓరుగల్లే ఆ తర్వాత కాలంలో కాకతీయులకు రాజధానిగా ఉండిందన్నమాట. Rudradeva was succeeded by his brother Mahadeva. అతని తర్వాత మహాదేవుడు వచ్చాడు, తన తమ్ముడు. He ruled a short period of about four years. కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే రూల్ చేశాడు. He invaded the Yadava kingdom and died in the attack on Devagiri. మరి యాదవ రాజ్యాన్ని ఓడించాడు. అయితే దేవగిరి పైన అటాక్ సందర్భంలో తను చనిపోవడము జరిగింది. మరి ఇవి ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. మరి నెక్స్ట్ వీడియోలో కాకతీయులకు సంబంధించినటువంటి మిగిలిన ముఖ్య రాజుల గురించి డీటెయిల్గా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్లో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు గుడ్ బై.